So tell us a few case studies అండి. అసలు ఎలాంటి వాళ్ళ మీ దగ్గరకు వచ్చారు and how did you explain this whole concept?
హ్మ్.
Because pain management అంటే ఇప్పుడు ఇప్పుడు కొద్ది కొద్దిగా తెలుస్తున్న కైరోప్రాక్టర్ అనుకుంటారు. అంటే అదో ఎముకల్ని బోన్ సెట్టింగ్ అంటారు మనం పాతకాలంలో.
హ్మ్. Yeah! Yeah! Exactly.
అక్కడ ఇక్కడ మనకు ఓల్డ్ సిటీలో కొంతమంది, అలా ఊళ్ళల్లో కూడా కనిపించేవారు, అది అదే అనుకుంటారు. But you are actually using the latest, most logical way of treating, లోపల నుంచే హీలింగ్ మొదలయ్యేలాగా.
Yes. యా! సో, యాక్చువల్లీ మన దగ్గరకొచ్చే వాళ్ళందరూ కూడా మోస్ట్‌లీ ఎల్డర్లీ పేషెంట్స్ ఉంటారండి. అంటే సిక్స్టీ ఇయర్స్ అండ్ అబవ్. ఆహ్, వాళ్ళు రావడమే వాళ్ళ పిల్లలతో ఆహ్, వస్తూ ఉంటారనమాట. సో, వాళ్ళు మమ్మల్ని అడిగేది ఒకటే ఒకటండి. మాకు మా పనులు, మా డైలీ యాక్టివిటీస్ మేము చేసుకోవాలి. మా అంతట మేము. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా చేసుకోవాలి అనేది వాళ్ళు చెప్తారనమాట. ఇంకా ఏంటంటే ఒక పేషెంట్ బాధలో ఉన్నారంటే, నొప్పిలో ఉన్నారనుకోండి, ఆ బాధ ఏంటనేది వాళ్ళకే తెలుస్తది. అంటే అనుభవించే వాళ్ళకే తెలుస్తది. ఆహ్, పక్కన ఎంత చెప్తున్నా సరే, ఆ రోజు చెప్తుంటారు కదా! అనే అలవాటులో అయిపోతుంది. అంటే క్రానిక్ పెయిన్ అలాంటిది. సీ, ఒకరోజు నొప్పుందంటే ఆ పదండి హాస్పిటల్‌కి వెళ్దాము, చూపించుకుందాము అని అనుకుంటారు. ఎవ్రీడే నొప్పి నొప్పి అని చెప్తే ఆ పేషెంటే అనుభవించగలడు ఆ నే నొప్పి ఎంత ఉంది అనేది. పక్కనున్న వాళ్ళకి అర్థం కాదు. సో, మన దగ్గరకొచ్చే పేషెంట్స్ వాళ్ళు అడుగుతారు, అమ్మ మే మా పనులు మేము చేసుకోగలిగేలా ఉంటే చాలు. ఆహ్, మేము ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండేలాంటి లైఫ్ ఉంటే చాలు. అట్‌లీస్ట్ మా క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అయితే చాలు అని వచ్చే వాళ్ళు ఉంటారనమాట. సో, ఆహ్, ఇలాంటి పేషెంట్స్ ఏంటంటే ఎవరన్నా ఒక patient more than three months నొప్పితో బాధపడుతుంటే వాటిని క్రానిక్ పెయిన్ అని అంటాం. అంటే ఇనీషియల్లీ అక్యూట్ పెయిన్ అంటే సడెన్‌గా మనకి నొప్పొచ్చిందనుకోండి, టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. కానీ చాలా సమ రోజులుగా నొప్పి ఉంది. సపోజ్ త్రీ మంత్స్ నుంచి నొప్పి ఉందనుకోండి, మనం టాబ్లెట్ వేసుకున్నా సరే అవి తగ్గవన్నమాట. అవి దీర్ఘకాలిక నొప్పులయిపోతాయి. సో, బ్రెయిన్‌లో అదొక దీర్ఘకాలిక నొప్పైనట్టు అక్కడ ఒక మ్యాపింగ్ అయిపోతుందన్నమాట. సో, ఆ మెడిసిన్స్ వేసుకున్నా సరే అవి పెద్దగా యెస్.
రెస్పాండ్ అవ్వదు.
యెస్. సో, అలాంటి వాళ్ళకి ఆహ్, మనం ట్రీట్ చేస్తామండి. అది కూడా సర్జరీ అనేది కాదు. ఇది ఇది only simple techniques, injection techniques అన్నమాట.
అండ్ ఇందులో కూడా మీకు గ్రేడేషన్స్ ఉంటాయండి? అంటే బిగినింగ్లో ఈ ట్రీట్మెంట్ ఇస్తాం, ఇంకా కొంచెం క్రానిక్గా ఉండి తగ్గకపోతే ఇలా చేస్తామని ఉన్నాయా స్టెప్స్ వైజ్?
యాహ్! Yeah!
Yeah yeah ఇప్పుడు మోకాలు నొప్పితో వచ్చారనుకోండి, అందులో ఫోర్ గ్రేడ్స్ ఉంటాయి.
yeah!
Grade one, grade two, even early stage. దాని తర్వాత గ్రేడ్ త్రీ, ఇక్కడ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది పేషెంట్కి. గ్రేడ్ ఫోర్, ఇందులో ఇంకా సివియర్గా అయిపోతుంది పెయిన్. ఈ గ్రేడ్ ఫోర్లో కూడా early grade four, advance grade four. Early grade ఫోర్లో పేషెంట్ నడవగలరు, ఇంకా అడ్వాన్స్ గ్రేడ్ ఫోర్లో పేషెంట్ నడవలేరు. ఎందుకంటే టోటల్గా కార్టిలేజ్ జీరో అయిపోతుంది. వాళ్ళు ఇంకా వీల్ చైర్కి స్టిక్ అయిపోతారు.
సో ఇట్లా గ్రేడ్స్ ఉంటాయి అన్నమాట. వీళ్ళలో మనం grade one, grade two, grade three వాళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్ పిఆర్పి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రీజనరేషన్ చాలా బాగా అవుతుంది. గ్రేడ్ ఫోర్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి చాలా సివియర్ పెయిన్లో ఉంటారు. సో వాళ్ళకి first radio frequency ablation procedure చేస్తాం. ఏవైతే ఆ బ్యాడ్ నర్వ్స్ ఉన్నాయో వాటికి ట్రీట్మెంట్ అనమాట. అది అది త్రూ నీడిలే. ఇది అయిన తర్వాత వాళ్ళకి పిఆర్పి చేస్తాం.
కానీ కార్టిలేజ్ జీరో అయిపోతే మరి పనిచేస్తుందండి?
నో నో కార్టిలేజ్ జీరో అయిన కేసెస్ ఏంటంటే అడ్వాన్స్డ్ గ్రేడ్ ఫోర్, అవి మేము టేకప్ చేయము. అంటే యా పేషెంట్ నడవలేరు వాళ్ళు. ఒక మనిషి నడుస్తున్నారంటే at least five ten percent అయినా వాళ్ళకి కార్టిలేజ్ ఉంటుంది. ఈవెన్ ఇన్ గ్రేడ్ ఫోర్ వాళ్ళకి చేయగలం. అసలు నడవలేని వాళ్ళకి, ఇంకా వీల్ చైర్లో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి ఓన్లీ ఆప్షన్ సర్జరీ.
ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే మీకు రెడీగా రేడియాలజిస్ట్ పక్కనే ఉన్నారు కాబట్టి. బట్ అసలు యాక్చువల్గా ఒక పెయిన్తో ఎవరన్నా వచ్చారు మీ దగ్గరికి, how do you start the process అండి? ఏం డయాగ్నోస్ చేస్తారు?
అంటే పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ నొప్పి ఎలా మొదలైంది, ఆ, దాని క్యారెక్టర్ ఆఫ్ పెయిన్ ఏంటనేది మనం కనుక్కుంటాం అనమాట. ఈ హిస్టరీ తెలుసుకున్న తర్వాత నొప్పి ఎక్కడ ఉంది అని లొకేషన్ మనం ఫైండ్ అవుట్ చేస్తాం. ఆ ఫైండ్ అవుట్ చేసిన తర్వాత అక్కడ అసలు మనం పాల్పేట్ చేసి చూడాలి. అంటే అక్కడ మనం ముట్టుకుని నొక్కి చూడాలి. అప్పుడు మనకి ఆ, ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అర్థమైపోతుంది, ఓకే ఈ పేషెంట్కి పలానా ప్రాబ్లం ఉంది, ఆ, దీని కాజ్ ఇది అనేది మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. Then we'll go for investigation. Investigation అంటే పేషెంట్ యూజువల్లీ రావడమే ఎక్స్రేస్తో వస్తారండి. చాలామంది ఎక్స్రేస్ వేరే డాక్టర్స్కి చూపించుకుని ఉంటారు కదా, సో ఎక్స్రేస్ తీసుకుని వస్తారు. ఎక్స్రే కూడా చూస్తాము. నెక్స్ట్ మనకి ఒక ఐడియా వచ్చిన తర్వాత అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది చేస్తాం, హై డెఫినేషన్ అల్ట్రాసౌండ్ స్కాన్. ఈ అల్ట్రాసౌండ్ స్కాన్ యొక్క బ్యూటీ ఏంటంటే మనకి సాఫ్ట్ టిష్యూస్ అన్నీ కూడా చాలా బాగా కనిపిస్తాయి.
I see, okay.
Yeah, so మనము ఈ పేషెంట్ ప్రాబ్లం ఎక్కడో అక్కడ మనం ప్రోబ్ పెట్టినప్పుడు అసలు మనకి చాలా వరకు డయాగ్నోసిస్ అయిపోతుంది అనమాట. అంటే సపోజ్ మోకాళ్ళ జాయింటే ఉందనుకోండి, దానిలో నొప్పికి గల కారణాలు చాలా ఉంటాయి అన్నమాట. మనకు అల్ట్రాసౌండ్ స్కాన్లో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ మోకాళ్ళలో నీరు రావడమా, ఆ, లేకపోతే బర్సైటిస్ అని అంటాము, ఆ, ఇంకా డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ డయాగ్నోసిస్ చేసిన తర్వాతనే మనము కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వగలుగుతాం. Until and unless we diagnose the cause properly, మనం ట్రీట్మెంట్ అనేది చేయడం అంటే ర్యాండమ్గా ప్రతి పేషెంట్కి పిఆర్పి ఇచ్చేసుకుంటే అది that is not the correct treatment అనమాట. అంటే ఇప్పుడు మన దగ్గరికి వచ్చారండి పేషెంట్స్, కొంతమందికి ఏంటంటే రీసెంట్లీ ఫ్యూ డేస్ బ్యాక్ పేషెంట్కి ట్రీట్మెంట్ అయిపోయింది, అంతా బాగానే ఉంది, బట్ స్టిల్ పేషెంట్కి పెయిన్ కంప్లైంట్ చేస్తూ ఉన్నారు.
సో మేము స్కాన్ చేసి చూసాము. యాక్చువల్లీ ముందు ఆవిడకి లేకుండే ఆ ప్రాబ్లం, బేకర్ సిస్ట్ అని అంటాం. మోకాలు వెనకాల ఉంటుందన్నమాట. సిస్ట్ అనేది ఒక ఫ్లూయిడ్, అంటే నీటి బుడగ లాంటిది. ఆ సిస్ట్ ఉండడం వల్ల పేషెంట్కి మీడియల్గా పెయిన్ వస్తుంది, అంటే లోపల వైపు నొప్పి వస్తుంది అనమాట. సో ఆ పేషెంట్కి మనం డయాగ్నోస్ చేసాము అల్ట్రాసౌండ్ స్కాన్లో, ఓకే ఈ పేషెంట్కి బేకర్ సిస్ట్ ఉందని. నెక్స్ట్ ఆ పేషెంట్కి అది ఆస్పిరేట్ చేసేసాం, అంటే తీసేసాం. ఆ బేకర్ సిస్ట్ తీసేసిన వెంటనే ఆ ప్రెషర్ సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోయినాయి పేషెంట్కి. పేషెంట్ is happily walking అనమాట. సో అలా మనం పేషెంట్ని కరెక్ట్ డయాగ్నోసిస్ అనేది మేక్ చేసినప్పుడే ఎప్పుడైనా ట్రీట్మెంట్ మన ట్రీట్మెంట్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. So that is very well possible with ultrasound scan.
So మీరు ఇందాక చెప్పిన విషయం చాలా, అంటే అది పర్ఫెక్ట్గా సెట్ ఫిట్ అవుతుంది for majority of the people అనిపిస్తుంది. ఒకటి జస్ట్ మందో బామో రాసుకోవడం వర్సెస్ సర్జరీ, మధ్యలో ఏంటి అంటే ఇలా పెయిన్ మేనేజ్మెంట్ ఉంది where you can you know prolong your wellness and make sure that అది మళ్ళీ మళ్ళీ రికర్ కాకుండా.